జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులా రాశి వారి జీవితంలో జ రాబోయే నాలుగు రోజులు ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయో తెలుసుకోబోతున్నాం. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి రాకతో మీ తలరాత ఎలా మారబోతుంది, వారి ద్వారా మీరు ఎలాంటి శుభ ఫలితాలను అందుకోబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, వారి దృష్టి మీ బ్రతుకును ఏ విధంగా ప్రభావితం చేయబోతుంది అనేటటువంటి అత్యంత కీలకమైన విషయాలను మనం కూలంకషంగా చర్చిద్దాం. ఇది మీరు ప్రతిరోజు వినే సాధారణ రాశిఫలం కాదండి. ఎంతోమంది నిపుణులు సంప్రదించి వారి విశ్లేషణలను, శాస్త్ర పరిజ్ఞానాన్ని క్రోడీకరించి ఎంతో లోతైన సూక్ష్మమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతోంది. కాబట్టి నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, ఈ మాటలను ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. దయచేసి ఈ సమాచారాన్ని మధ్యలో ఆపకుండా ప్రతి ఒక్క మాటను శ్రద్ధగా ఆలకిస్తూ చివరి వరకు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే ఇందులో ఇమిడి ఉన్న అసలు సారాంశం, మీకు అందబోయే శుభ ఫలితాల యొక్క పూర్తి స్వరూపం మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. ఈ మాటలు వినడం ద్వారా మీలో ఒక అనిర్వచనమైన సానుకూల దృక్పథం, ఒక నూతనమైన శక్తి ప్రవహించడం ఖాయం. కాబట్టి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతునిపై పూర్తి విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మనసులో ప్రార్థించుకోండి. ముఖ్యంగా ఆ శ్రీరామచంద్రుని యొక్క కరుణా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్ అని ఒక భక్తితో కామెంట్ చేయండి. ఆ స్వామివారి నామస్మరణ మనకు కొండంత అండగా నిలుస్తుంది. మనం తలపెట్టిన ప్రతి సంకల్పానికి వెయ్యి ఏనుగుల బలాన్ని చేకూరుస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తులా రాశి వారి జీవితంలో ప్రవేశించే ఆ ఈ రాబోయే అద్భుతమైన అదృష్టకరమైనటువంటి రోజులు వారి జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క జీవితాన్ని, వారి స్వభావాన్ని మనం ఒకసారి లోతుగా పరిశీలించినట్లయితే వీరు పుట్టుకతో కష్టపడే తత్వాన్ని, ఎంతటి సమస్యలైనా ఎదుర్కొనే అలుపెరగని పోరాట పటిమను కలిగి ఉంటారు. వీరు కేవలం కష్టపడి పనిచేసే శ్రామికులు మాత్రమే కాదు, తాము చేసే ప్రతి పనిలోనూ తమదైన ఒక ప్రత్యేకమైన ముద్ర వేయాలని, ఒక విలక్షణతను కల్ చాటుకోవాలని నిరంతరం తలి తపించేటటువంటి ప్రగాఢమైన ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులు. వీరు చేసే ప్రతి పనిలో పూ పరిపూర్ణత ఉండాలని ఆశిస్తారు. ఏదో చేశామని అనిపించుకోవడం వీరికి అస్సలు నచ్చదు. నలుగురు నలుగురిలో ప్రత్యేకంగా నిలవాలనే ఆకాంక్ష వీరిలో బలంగా ఉంటుంది. అందుకే వీరిని అందరూ ఇట్టే గుర్తిస్తారు. రాశిచక్రంలో ఏడవ స్థానంలో సమతుల్యతను ప్రతీకగా నిలిచే ఈ తులా రాశికి అధిపతి సాక్షాత్తు శుక్ర భగవానుడు. ఈ గ్రహ ప్రభావం వల్ల వీరికి సౌందర్యం, కళలు, ప్రేమ, సుఖభోగాలు పట్ల అసహజమైనటువంటి ఆసక్తి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది దే దైవికమైనటువంటి ఆశీర్వాదం కారణంగా వీరికి సాధారణంగా డబ్బుకు లోటు అనేది ఉండదు. ఏదో ఒక రూపంలో వీరికి ధనం సమకూర్చుతూనే ఉంటుంది. ఈ అపారమైనటువంటి దైవానుగ్రహం కారణంగా వీరి జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని కష్టాలు నష్టాలు తుఫానులు చుట్టుముట్టినా చివరికి అంతిమ విజయం వీరినే వరిస్తుంది. అదృష్టం అనేది వీరి వెన్నంటి ఉండే ఒక నీడ లాంటిది. కొన్నిసార్లు తాము ఎంత అదృష్టవంతులో వీరికి తెలియకపోవచ్చు. కానీ వీరి జీవితంలో జరిగిన అనేక సంఘటనలను ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏదో ఒక అదృష్ట శక్తి తమను ప్రమాదాల నుండి కాపాడుతూ వచ్చిందని ఊహించి గండాల నుండి గట్టెక్కించిందని వీరు ఖచ్చితంగా గుర్తిస్తారు. ఇక వీరి రూపం గురించి, వారి శారీరక సౌష్ఠవం గురించి చెప్పాలంటే చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఒక రాజసంతో కూడిన అందంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి ముఖంలో, మాటలలో వర్ణించలేని ఒక దివ్యమైన తేజస్సు, ఒక వర్చస్సు కొట్టుకొచ్చినట్లు కనిపిస్తుంది. తెలియని ఒక లక్ష్మీదేవి కళ ఒక ముఖంలో తాండవిస్తూ ఉంటుంది. అందుకే వీరిని చూసిన వారు ఎవరైనా సరే మొదటి చూపులోనే ఇట్టే ఆకర్షితులవుతారు. వారితో స్నేహం చేయాలని ఆశిస్తారు. ముఖ్యంగా వీరి కళ్ళు చాలా శక్తివంతమైనవి, ఆకర్షణీయంగా ఉంటాయి. వారి కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడాలంటే అవతలి వారికి కాస్త బెరుకు భయం కలగక మానదు. అంతటి శక్తి, ఆత్మవిశ్వాసం వారి చూపులో ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారిలో అధిక శాతం మంది పొడవుగా చక్కని శారీరక ఆకృతితో ఉంటారు. వీరికి చక్కటి ముక్కు, విశాలమైన నుదురు, దృఢమైన శరీరం ఉంటాయి. దాన ధర్మాలు చేయాలనే కోరిక, ఇతరులకు సహాయపడాలనే తపన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని నలువైపులా ఆలోచించి న్యాయబద్ధంగా విశ్లేషించి సరైన తీర్పు చెప్పగలరు. ఎవరైనా తగవులాడుకుంటూ ఉంటే వీరి దగ్గరికి తీర్పు కోసం వస్తే వీరు ఇరుపక్షాల వాదనలు విని ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారు. అందుకే చాలామంది వీరిని మధ్యవర్తిగా ఉండమని కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి ఉన్న మరొక అద్భుతమైన గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు సహాయం చేస్తారు. అవతలి వారి నేపథ్యం గురించి కూడా ఆలోచించరు. ఎలా ఎవరికి పడితే వారికి పరోకార పరోపకారం చేయడం వల్ల కొన్నిసార్లు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి పరోపకార బుద్ధి వల్లనే అవమానాలు కూడా ఎదుర్కొనవలసి వస్తుంది. అయినప్పటికీ వీరు తమ గుణాన్ని మార్చుకోరు. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖ సంతోషాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలిచే పనులు చేసి గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. అయితే బంధువర్గంలో కొన్ని విభేదాలు ఈ తులారాశి వారికి తరచూ కొనసాగుతూనే ఉంటాయి. ఏ విషయంలోనైనా రాజీ పడకుండా పూర్తి అంకిత భావంతో శ్రమించే గుణం ఈ తులారాశి వారిలో ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక ఉన్నత స్థాయికి చేరుకున్నా కూడా పాత పద్ధతులు, సాంప్రదాయాలను మాత్రం వీరు విడిచి విడిచిపెట్టరు. అలాగే ఆత్మ ఆత్మీయులతో, అత్యంత సన్నిహితులతో కూడా ఒక్కొక్కసారి తీవ్రమైన విభేదాలు వస్తాయి. జాతక రీత్యా వీరి కష్టాలు కూడా అదే స్థాయిలో చాలా బలంగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీరు తమ కుటుంబ సభ్యుల ద్వారా, నా అనుకున్న వాళ్ళ ద్వారానే చాలాసార్లు మోసపోయారు. ఈ రాశి వారికి తాము ఎంతగానో నమ్మిన వాళ్ళే వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకొని వారి పనులు చక్కబెట్టుకున్న తర్వాత వీరిని కరివేపాకులా తీసి దూరంగా నెట్టివేయడం లాంటివి ఎన్నోసార్లు జరిగాయి. మళ్ళీ ఏదైనా అవసరం వస్తే వీరి దగ్గరకు రావడం, వారి అవసరాలను తీర్చుకోవడం, తిరిగి వీరిని దూరంగా నెట్టివేయడం వంటివి చాలా వరకు ఈ రాశి వారి జీవితంలో జరిగిపోయాయి. దీనివల్ల మీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను, అవమానాలను చూశారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ తులారాశి వారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకుంటూనే ఉంటారు. మీరు చిన్నప్పటి నుండి కూడా మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా స్వార్థపూర్వకంగా అవసరాలకు మనల్ని వాడుకుంటున్నారు, అలాగే ఎన్ని రకాలుగా మనల్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నారు అని గ్రహించారు. ఇక ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసి జనాల మీద, ముఖ్యంగా కుటుంబ సభ్యుల మీద, బంధువుల మీద ఒక రకమైన విసుగు, అపనమ్మకం ఏర్పడింది. వీటన్నింటినీ కూడా అనుభవాలుగా తీసుకొని బయటకు చెప్పలేనటువంటి ఒక మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో వారితోనే మళ్ళీ మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వారితో ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయట వారిని అడిగితే చేస్తారో లేదో అనే సంశయంతో వీరి మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఇలా ఉంది, మా సమస్య ఇది అని చెప్పి కొంత మొహమాటం పడుతూ వారితో మాట్లాడాల్సినటువంటి క్లిష్టమైన పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉన్నాయి. మన అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా చావు దెబ్బలు కొడుతున్న ఆ విషయాలను పూర్తిగా గ్రహించలేకపోతున్నారు, లేదా గ్రహించినా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నారు. అలాగే జీవితంలో వీరు కొన్ని విషయాలలో చాలా తెలివిగా ఉంటారు. కానీ కొన్నిసార్లు అతి మంచితనం, అమాయకత్వం వల్ల ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరితో ఎలా మెలగాలి అనేటటువంటి విషయాలను మీరు ఇప్పటికీ నేర్చుకుంటున్నారు. కాబట్టి మునుపటి కంటే కూడా ఇప్పుడు మీరు చాలా వరకు మానసికంగా దృఢంగా మారారని చెప్పుకోవాలి. అలా అని చెప్పి ఈ రాశివారు ఏమీ తెలివి తక్కువ వారా అని ఎవరైనా అనుకుంటే నిజంగా అది మన పిచ్చితనమే అవుతుంది. ఎందుకంటే ఈ తులారాశి వారు చాలా అంటే చాలా మేధావులు, అద్భుతమైన తెలివితేటలు కలిగిన వారు. ఏదైనా విషయాన్ని చాలా త్వరగా గ్రహించగలరు. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుందంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా కూడా వెనకాడరు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్య ఆప్యాయతను, అంతులేని ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. వారి కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారు, ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. ఇక ఈ తులారాశి వారికి ఏదైనా ఒక పని అప్పజెప్పారంటే ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పని చేసేటటువంటి మనస్తత్వం, పట్టుదల కలిగి ఉంటారు. ఇక వీరి రూపంలో, అందాల్లోనూ, ఆకర్షణలోనూ వీరికి వేరే వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పారంటే ఏదైనా ఒక పనిని వీరికి అప్పగిస్తే ఆ పనిని విజయవంతంగా పూర్తి చేసేంత వరకు, అందులో నూటికి నూరు శాతం విజయం సాధి సాధించేంత వరకు నిద్రపోకుండా కష్టపడతారు. అయితే ఆ రాశివారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నన్ని కష్టాలు, వీరికి ఉన్నంత ఓపిక, సహనం ఈ రాశి చక్రంలోని మిగిలిన ఏ రాశికి కూడా అంత ఎక్కువగా అనుభవి అనుభవించి ఉండరేమో అన్నంతగా కష్టాలను, సమస్యలను, మానసిక వేదనను ఈ తులారాశి వారు ఎదుర్కొని ఉంటారు. అయితే వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. సేపు ఎవరైనా కానీ వీరితో మాట్లాడితే అయ్యో సమయం అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం సేపు వారితో మాట్లాడితే బాగుండు అనిపించేలా చేస్తారు. ఇక వీరితో మాట్లాడే వాళ్ళు కూడా మన కష్టాలు, నష్టాలు ఏ ఎదుర ఏదైనా ఉంటే వీరితో పంచుకుంటే బాగుండు, వీరు ఏదైనా మంచి సలహా ఇస్తారేమో కదా అని ఆశిస్తారు. వీరి మాటలు, వీరి సలహాలు మనకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని భావిస్తారు. అవతలి వ్యక్తిలో ఉన్నటువంటి కష్టాలను తీర్చడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి వారు కూడా ఎక్కువగా ఉంటారు. ఇక మీకు స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ స్నేహితుల ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా మీరు వెనుకడుగు వేయరు.
మీకు ఉన్నటువంటి మంచితనానికి, సహాయం చేసేటటువంటి గుణానికి, అలానే మీ మానవత్వానికి ఆ దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎన్నిసార్లు మీరు కింద పడినా కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని ఏదో ఒక రూపంలో పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా అండగా దండగా ఎప్పుడూ కూడా తోడుగా ఒక శ్రీరామ రక్షగా ఆ భగవంతుడు ఎల్లప్పుడూ మీ చుట్టూనే ఉంటాడు. మీరు మీ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. మీ జీవిత భాగస్వామికి కానీ, మీ సంతానం, మీ బిడ్డలకు కానీ ఎక్కువగా మీరు ప్రాముఖ్యత ఇస్తారు. వారి సంతోషం కోసం, మీ వారి భవిష్యత్తు కోసం మీరు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారి ముఖంలో ఆనందం చూడటానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అయితే గడిచిన కాలంలో ఎదురైన కఠినమైన అనుభవాల వల్ల ఎటువంటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి విషయాలను మీరు ఇప్పుడు బాగా నేర్చుకున్నారు. కాబట్టి మునుపటితో పోలిస్తే ఇప్పుడు మీరు మానసికంగా చాలా దృఢంగా, చాలా మెరుగ్గా తయారయ్యారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. మీలోని ఆ అమాయకత్వం స్థానంలో ఇప్పుడు అనుభవం, వివేకం వచ్చి చేరాయి. ఇక అసలు విషయానికి వస్తే ఈ రాబోయే నాలుగు రోజులు మీ జీవితంలో ఒక ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అద్భుతమైన ఊహించని పురోగతిని చూడబోతున్నారు. ముఖ్యంగా వృత్తిపరంగా ఈ నాలుగు రోజుల్లో మీకు ఉన్నత ఉన్నతాధికారులతో మీకు మంచి సంబంధాలు ఉంటాయి. ఈ ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం వృద్ధి చెందుతాయి. అధికారులు ఎంతో నమ్మకంతో ప్రత్యేక బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పులకు, ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. చివరి వారంలో ఈ పనిలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీరు వేరే ప్రదేశంలో పనిచేయవలసి రావచ్చు. ఇది మీకు కొద్దిగా ఒత్తిడిని కలిగించవచ్చు. వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరిగి అంచనాలకు మించిన రాబడిని గడిస్తారు. వ్యాపారంలో ఉన్న వారికి చాలా మంచి సమయం ఉంటుంది. ఎందుకంటే వారు ఈ నాలుగు రోజుల్లో మంచి డబ్బు మరియు వ్యాపారంలో పెరుగుదలను పెంపొందిస్తారు. ప్రతి విషయంలోనూ మీరు నిర్ణయాలు, మీ ఆలోచనలు సత్ఫలితాలను ఇస్తాయి. కానీ మీ భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మధ్య కొన్ని అపార్థాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఎదుటి వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దాని వలన సమస్యలు తగ్గుతాయి. ఆర్థికంగా ఈ నాలుగు రోజుల్లో మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు ఉండటం వలన మంచి లాభాలను సూచిస్తుంది. మీరు పెట్టుబడుల ద్వారా డబ్బు పొందవచ్చు. ఊహించని మూలం నుండి డబ్బు పొందే అవకాశం కూడా ఉంది. మీరు ఆస్తి కొనుగోలు లేదా స్నేహితుల కోసం మీరు డబ్బును ఖర్చు చేయవచ్చు. ఈ నాలుగు రోజుల్లో ఆదాయపరంగా ప్రతి ప్రయత్నం అనుకూలిస్తుంది. పొదుపుపై దృష్టి పెట్టండి, భవిష్యత్తుకు మంచిది. కుటుంబ పరంగా ఈ నాలుగు రోజులు చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు మీ కుటుంబ సభ్యుల నుండి ఒక మంచి మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం లేదా గుర్తింపు లభించవచ్చు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. రాహు సంచారం కారణంగా మీ పిల్లలు కొంత అదనపు శ్రద్ధ అవసరం కావచ్చు. జీవిత భాగస్వామికి కూడా వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ వృత్తిపరమైనటువంటి జీవితంలో మీ భాగస్వామి ఇచ్చే సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది అనుకూలమైన రోజు. ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీ భాగస్వామికి ఒక చిన్న బహుమతి ఇవ్వడం లేదా వారిని బయటకు తీసుకెళ్లడం ఈ నాలుగు రోజుల్లో మీ బంధాన్ని మరింత మధురంగా మారుస్తుంది. ఆరోగ్యంగా బాగానే ఉంటుంది, కానీ ముఖ్యంగా మీ రాశిలో కుజుడు ఉండటం వలన వేడి మరియు నిద్రలేమి వంటి సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. మొదటి రెండు రోజులు కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ తర్వాత మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. పాత ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయ నిర్లక్ష్యం చేయకండి. విద్యార్థులకు ఈ నాలుగు రోజుల్లో చాలా శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకు చాలా మంచి సమయం ఉంటుంది, ఎందుకంటే వారు తమ రంగంలో కోరుకున్న ఫలితాన్ని మరియు మంచి విజయాన్ని పొందుతారు. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విహారయాత్రకు వెళ్ళవచ్చు లేదా సమీప ప్రదేశాలను సందర్శించవచ్చు. గురువుల ఆశీస్సు, మద్దతు మీకు పూర్తిగా లభిస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి వార్తలు అందుతాయి. ఏకాగ్రతతో చదివితే కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇది నేర్చుకోవడానికి, మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి సరైనటువంటి సమయం. ధైర్యంగా ముందుకు అడుగు వేయండి, విజయం మీదే. ఇక ప్రేమికుల విషయానికి వస్తే గతంలో మీ మధ్య ఏదైనా దూరం ఏర్పడినా, మాట్లాడుకోకుండా ఉన్నా ఇప్పుడు ఆ పరిస్థితులు మారబోతున్నాయి. మీ మధ్య ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు లోతుగా అర్థం చేసుకుని మీ బంధాన్ని తదుపరి దశకు తీసుకెళ్లే అనుకూలమైనటువంటి సమయం ఇది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సినీ పరిశ్రమలో ఉన్న కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఇది ఒక బంగారు భవిష్యత్తును అందించే సమయం. మీ వ్యాపారాలు, మీ ప్రాజెక్టులు మంచి లాభాల బాటలో పయనిస్తాయి. మీకు అన్ని వైపుల నుండి ఆ సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు దాదాపుగా కనిపించడం లేదు. ఒకవేళ ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా మీకున్న దైవానుగ్రహం వల్ల, మీ ఆత్మవిశ్వాసం వల్ల వాటిని సులభంగా మీరు అధిగమించగలుగుతారు. ఈ శుభ సమయంలో మీరు కొన్ని చిన్న చిన్న పరిహాలు పరిహారాలు పాటించడం వల్ల మీకు కలిగే శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మీ ఇంట్లోని పూజా మందిరంలో తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఈ దీపపు వెలుగు మీ ఇంట్లోని నరకాత్మక శక్తిని తొలగించి సానుకూల శక్తిని నింపుతుంది. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లటి నీటితో స్నానం ఆచరించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ మనసుకు ప్రశాంతతను, మీ ఆత్మకు బలాన్ని ఇస్తుంది. మీకు వీలైనప్పుడు దగ్గరలోని శివాలయానికి కానీ ఏదైనా దేవాలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. మీరు చేయబోయే ఈ ప్రయాణాల వల్ల మీకు మంచి లాభాలను పొందుతారు. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద ఇబ్బందులు, చికాకులు ఈ రాశి వారికి ఉండవు. వివాహం కోసం ఎదురు చూస్తున్న యువతీ యువకులకు త్వరలోనే మంచి సంబంధం కుదిరి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. ఈ రాశి వారు ఉన్నత స్థానాలకు అధిరోహించాలని అంటే లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేయస్కరం. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం శుభకరం. అలాగే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, లలిత సహస్రనామం పారాయణం చేయడం అత్యున్నతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
అన్ని విధాల కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ జాతకులకు శుక్రుడు గ్రహ ప్రభావం అధికంగా ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం నాడు ఏ పని ప్రారంభించినా అది శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు చాలా బాగా కలిసి వస్తుంది. అందువలన నీలం రంగు కలిగిన కర్చీపును మీ జేబులో ఉంచుకోవడం ఎల్లవేళలా చాలా మంచిది. ఇక అదృష్ట సంఖ్యల విషయానికి వస్తే ఆరు వీరికి అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా మీ మీద, మీ కుటుంబం మీద ఉన్నటువంటి దృష్టి దోషాలను, నరదృష్టిని తొలగించుకోవడానికి ఒక చిన్న ప్రక్రియను పాటించండి. ప్రతిరోజు సాయంత్రం కొద్దిగా ఉప్పు మిరపకాయతో దిష్టి తీయడం చాలా మంచిది. ముఖ్యంగా ఎర్రటి నీటితో, అంటే కుంకుమ కలిపిన నీటితో దిష్టి తీయడం మీ వల్ల మీపై ఉన్న నరదృష్టి ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి అమావాస్య రోజున ఒక బూడిద గుమ్మడికాయను తీసుకుని దానికి దిష్టి చుక్కలు పెట్టి మీ ఇంటికి, మీ కుటుంబ సభ్యులకు దిష్టి తీసి దాన్ని పగలగొట్టడం వల్ల ఇంటిపై ఉన్న సకల దిష్టి దోషాలను తొలగిపోతాయి. మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశాల్లో పన్నెండు ఒత్తులతో కూడినటువంటి ఒక అఖండ దీపాన్ని వెలిగించండి. ఈ దీపారాధన చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలు, ముఖ్యంగా శని దోషం యొక్క తీవ్రత తగ్గి మీకు అనుకున్నటువంటి పనులు పనులలో ఆటంకాలు తొలగిపోయి అద్భుతమైన విజయాన్ని అందుకుంటారు. మీకున్నటువంటి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా పరిహారం వల్ల శాంతిస్తాయి. అలాగే ఒక సోమవారం రోజున పరమశివుడికి రుద్రాభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇది వరకు మీ మనసుకు అపారమైనటువంటి శాంతిని, మీ కుటుంబానికి క్షేమాన్ని అందిస్తుంది. అలాగే ఒక మంగళవారం రోజు లేదా శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేయించండి. దీనివల్ల మీకు ఉన్నటువంటి గ్రహదోషాలు నివారించబడతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. ఇక మనం మొదట చెప్పుకున్నట్లు ఒక వ్యక్తి ద్వారా మీ మీ జీవితం ఎలా మారబోతోంది, ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయే అదృష్టం ఏంటి, ఆ ఊహించని సంఘటనలు ఎలా జరగబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రాబో రాబోయే ఈ నాలుగు రోజులలో ఏ రోజైనా సరే మీకు ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే బలమైన అవకాశం ఉంది. ఈ పరిచయం చాలా సాధారణంగానే మొదలవచ్చు, కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక కీలకమైన పాత్రను పోషించబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయేటటువంటి సలహాలు, వారిచ్చే సూచనలు మీ జీవితాన్ని గమనాన్ని మార్చేస్తాయి. మీకు వారికి మధ్య ఏర్పడే ఆ బంధం ఒక స్నేహబంధం కావచ్చు, లేదా ప్రేమ బంధం కావచ్చు, లేదా గురు గురు శిష్య బంధం కావచ్చు. అది చాలా బలంగా శాశ్వతంగా నిలిచిపోతుంది. వారు మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా, ఒక మార్గదర్శిగా మిగిలిపోతారు. ఈ వ్యక్తితో పరిచయం మీ జీవితంలో అనూహ్యమైనటువంటి సానుకూ సానుకూలమైనటువంటి మార్పులను తీసుకురావడానికి ఒక బలమైన కారణంగా నిలుస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలోని S అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశించే అవకాశం బలంగా ఉంది. ఈ S అక్షరం పేరు గల వ్యక్తి మన జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు, శుభ పరిణామాలను చోటు చేసుకుంటాయి. ఆ వ్యక్తి మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, ఒక ఉన్నతాధికారి కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు.
వారితో పంచుకున్న ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని తెచ్చిపెడుతుంది. అదే సమయంలో పి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా మెలగడం చాలా మంచిది. నేను పి అనే అక్షరం అందరూ చెడ్డవారిని చెప్పడం లేదు, కానీ ఈ అక్షరం పేరు గల వారి వల్ల కొన్ని చికాకులు, అపార్థాలు, అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారితో వ్యవహరించేటప్పుడు కొంత అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. మనిషికి విలువ ఇచ్చేవాళ్ళు కొందరైతే అదే విలువ ఇచ్చిన వారిని కిందికి లాగేలా చేసేవాళ్ళు మరికొందరు ఉంటారు. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకొని మెలగడం మీ భవిష్యత్తుకు చాలా మంచిది. దయచేసి అడిగిన వాళ్ళందరికీ గుడ్డిగా సహాయం చేయకండి. మీ మంచి మనసును తమ స్వార్థానికి వాడుకునే ప్రమాదం ఉంది. సహాయం చేసే ముందు అవతలి వ్యక్తి నిజంగా అవసరంలో ఉన్నారా లేదా అని ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకొని మీ దగ్గర ఉన్నదంతా దానం చేయకుండా మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం కొంతైనా దాచుకోండి. డబ్బును పొదుపు చేసుకునే అలవాటును పెంపొందించుకోండి. ఈ రోజుల్లో మనం కష్టాల్లో ఉంటే చేయి చాచి అడిగితే రూపాయి ఇచ్చే నాదుడు లేడు. మాట సహాయం చేయడానికి కూడా చాలామంది వెనుకాడే రోజులు ఇవి. మనం బాగుపడితే జనాలు ఏడ్చే రోజులు ఇవి. మంచి సలహా ఇవ్వడానికి కూడా ఇష్టపడని స్వార్థపరులు మన చుట్టూ ఎక్కువయ్యారు. కాబట్టి మనం కూడా ఎంతో ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఒకవేళ ఎవరైనా నిజంగా తీవ్రమైన అవసరంలో ఉంటే మీ సహాయం కోరితే మీ వంతుగా మీకు తోచినంత సహాయం చేయండి, అందులో తప్పు లేదు. కానీ కొందరు ఉంటారు, కేవలం మనల్ని దెబ్బతీసే ఉద్దేశంతోనే మన దగ్గరికి వస్తుంటారు. మన వ్యాపార రహస్యాలు తెలుసుకోవాలని, మనం ఎలా అభివృద్ధిలోకి వస్తున్నామో గమనించాలని, మనల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని సూచిస్తుంటారు. అటువంటి వ్యక్తుల పట్ల ఒక కన్ను వేసి ఉంచండి. వారు మీ దగ్గరికి ఎందుకు వచ్చారు, వారి ఉద్దేశం ఏంటి, వారు ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు అనే విషయాలను గమనిస్తూ వారితో చాలా జాగ్రత్తగా తెలివిగా మాట్లాడండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతారు. బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వాహనాలను నెమ్మదిగా నడపండి. ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు తల్లిదండ్రుల మరి లేదా పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలను, సూచనలను గౌరవించండి. వారి అభిప్రాయాలను తీసుకోవడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట గౌరవం, పేరు ప్రతిష్టలు అన్నీ కూడా మీకు లభించబోతున్నాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక అద్భుతమైన, ప్రశాంతమైనటువంటి, ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి తులారాశి వారు ఈ రాయి రాబోయే నాలుగు రోజుల్లో ఎదుర్కోబోయేటువంటి పరిమాణాలు, వినబోయేటటువంటి శుభవార్తలు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.